భక్తి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. Vijayamargam కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, హస్తరేఖ, సంఖ్యాశాస్త్రజ్ఞులు, దైవజ్ఞ సరస్వతి శ్రీ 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 లలిత అమ్మవారి ఉపాసకురాలు మాతృశ్రీ శ్రీమతి గంగరాజ సీతాశర్మ గారు. జాతకపరంగా మనం ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉంటాం. చాలా మంది, ఇప్పుడు నేను కూడా బాధపడవచ్చు. సో ప్రతి ఒక్కరం కూడా ఏదో సమస్యతో ఏదో సమస్య వెంటాడుతూనే ఉంటుంది. ఇక ముఖ్యంగా మరి ఈ సంవత్సరం అంటే మన ఉగాది తర్వాత కూడా ఎంతో మందికి జాతకరీత్యా ఎన్నో మార్పులు వచ్చాయి కాబట్టి ఆ జాతక పరంగా కూడా ఎన్నో సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. మంచి జరగవచ్చు, చెడు జరగవచ్చు. కానీ ముఖ్యంగా మనం చెడు జరుగుతున్నప్పుడు బాధపడుతూ ఉంటాం. కానీ ప్రతి సమస్యకి చక్కటి పరిష్కార మార్గం అందించే కార్యక్రమమే మన Vijayamargam కార్యక్రమం. స్క్రీన్ మీద కనిపించే లైవ్ నంబర్స్ చక్కగా నోట్ చేసుకోండి. అమ్మ మీ అందరితో మాట్లాడడానికి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ఇక ఒకవేళ మీ దగ్గర డేట్ ఆఫ్ బర్త్ లేకున్నా పర్వాలేదు, అమ్మ మీ ముఖ కవళికలు అలాగే హస్తరేఖలను బట్టి మీ పూర్తి జాతక పరిశీలన చక్కగా చేస్తారు. ఇక మేము లైవ్ కనెక్ట్ అయినప్పుడు కొద్దిసేపే టైం దొరుకుతుంది. అమ్మతో మేము చాలా మాట్లాడాలి అనుకుంటున్నాము, పర్సనల్గా మాట్లాడాలి అనుకుంటున్నాము అనుకునేవాళ్ళు చక్కగా అమ్మ చిక్కడపల్లిలో తన నివాసంలో అందుబాటులో ఉంటారు. కానీ ముందుగా ఆ నంబర్స్కి మీరు ప్రయర్గా అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత అమ్మ ఏ టైంకి చెప్తే ఆ టైంకి మీరు చక్కగా ఇంటికి వెళ్ళి తనతో పర్సనల్గా మాట్లాడవచ్చు. మీ పూర్తి సమస్యలకి పరిష్కార మార్గాలు తెలుసుకోవచ్చు. మరి ప్రస్తుతం అమ్మ స్టూడియోలో ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్కారం.
ఓం శ్రీమాత్రే నమః.
అమ్మ, ఇక మనం ముఖ్యంగా ఫస్ట్ టాపిక్ వాస్తు గురించి మాట్లాడుకుంటే, చాలామంది ఇల్లు అనేది చాలామంది కళ. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అని ఊరికే రాలేదు ఆ సామెత.
అవును అవును
సో అది రెండు రూమ్లు అయినా కానీ సొంత ఇల్లు కావాలని అనుకుంటారు.
అవును అవును
అయితే చాలామంది ఈ మధ్య ఒకప్పుడు అంటే ఓపిక ఎక్కువ ఉండి స్థలం తీసుకొని ఓపికతో కట్టించుకునేవాళ్ళు.
అవును
ఇప్పుడున్న లైఫ్ స్టైల్కి ఓపికలు లేవు. రెడీమేడ్ ఇల్లులకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు కట్టిన ఇళ్ళకి.
అవును అవును అవును
అయితే ఆ కట్టిన ఇళ్ళకి వెళ్ళిన తర్వాత అది వాస్తు ఎలా ఉందో తెలియదు, వాళ్ళు కట్టినప్పుడు ఎలా ఉందో తెలియదు, ఏదో నామకే వాస్తే చూపించుకుంటారు, వెళతారు.
అవును అవును
కానీ కట్టిన ఇళ్ళకి వెళ్ళిన తర్వాత కొద్ది రోజులకి మాకు ఈ సమస్యలు వచ్చాయి అని చాలా వరకు విన్నాము.
చాలామంది వచ్చారు అలా. వాస్తవంగా చాలామంది కలిశారు నన్ను అలా.
నిజంగా కలిసారా?
నిజంగా చాలామంది అప్రోచ్ అయ్యారు యథార్థంగా.
అంటే నిజంగా మరి అట్లా కట్టిన ఇళ్ళకి వెళ్ళి మనము ఉండొచ్చా? ఒకవేళ అలాంటి ప్రాబ్లమ్స్ వస్తే ఎలాంటి పరిహార మార్గాలు ఉన్నాయి?
ఒకటి, ఎప్పుడైనా సరే వాస్తుపరంగా అనేది దగ్గరుండి కట్టించుకోవటం అనేది ఒక పద్ధతి. అంటే శంకుస్థాపన ఆ యజమాని పేరు మీదుగా ఎవరి జాతక పరంగా అయితే ఉంటుందో వాళ్ళ జాతక పరంగా చక్కగా ఫలానా రోజు వాళ్ళ నక్షత్రాన్ని బట్టి చూసుకుని శంకుస్థాపన అనేది చేస్తారు.
అవును.
గృహప్రవేశ ముహూర్తం కావచ్చు, ఇవి కావచ్చు, అన్నీ కూడా చూసుకుంటారు. అలాగే రెడీమేడ్గా అంటే ఇప్పుడు అపార్ట్మెంట్ కావచ్చు, డూప్లెక్స్ కావచ్చు, విల్లా కావచ్చు, ఏవైనా సరే తీసుకుంటారు.
సహజంగా అది ఆ బిల్డర్ పేరు మీద లేదా ఎవరైనా సం శంకుస్థాపన ఫార్మాలిటీగా ఆ రోజు చేస్తారు, యథార్థంగా చేస్తారు. వాళ్ళు కూడా చక్కగా శాస్త్రోక్తంగానే చేస్తున్నారు. కాకపోతే వీళ్ళ జాతక పరంగా కలిసి వస్తుందా లేదా అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అలాగే చాలామంది కూడా మేము ఎంతో క్రేజ్తో తీసుకున్నాము, రెండు కోట్లు పెట్టి తీసుకున్నాము, రెండున్నర కోట్లు పెట్టి తీసుకున్నాము, కానీ వెళ్ళిన దగ్గర నుంచి మానసికంగా ప్రశాంతత లేదు అని కూడా చాలామంది అప్రోచ్ అయ్యారు. దానికి గల కారణం ఏమై ఉండొచ్చు అంటే వాళ్ళ జాతక పరంగా ఏ ఫేజింగ్ కలిసి వస్తుంది అనేది మోస్ట్ ఇంపార్టెంట్. సరే, అయింది అయిపోయింది, మరి ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి అది ఇంపార్టెంట్.
అవును.
సో అందుకనే ఎన్నో యంత్రాలు అనేటువంటివి కూడా ఉంటూ ఉంటాయి. మాకు ఆఫీసులో అందచేయటం అనేది జరుగుతుంటుంది. వాడికి ఎన్నో అభిషేకాలు కావచ్చు, పూజాది కార్యక్రమాలు నిర్వహించినటువంటి అద్భుతమైన దైవిక సంపద అనేది. ఆ యంత్రాలు అనేటువంటివి అది ఎలా పొందుపరచాలనేది కూడా తెలియచేయటం జరుగుతుంది. జనరల్గా మత్స్యంత్రం అనేటువంటిది కామన్గా నా చేతుల మీదుగా తీసుకుందామని చాలామంది కూడా వస్తారు, అది కలెక్ట్ చేసుకుంటారు. అది ఈశాన్య భాగంలో పొందుపరచమని చెప్తాం. అలాగే దృష్టి దోష నివారణకి కావచ్చు, లేదంటే మరి ఏదైనా సరే వాళ్ళ వ్యక్తిగత సమస్యను ఏదైనా అయి ఉంటే దాన్ని కూడా మనకి నివారణగా మరి ఈ యంత్రాలు అనేటువంటిది కూడా ఇవ్వటం జరుగుతుంది. అవి పెట్టిన తర్వాత కూడా మంచి మంచి మార్పులు అనేవి వస్తాయి. ఎందుకనంటే ప్రతి యంత్రానికి కూడా అంత చక్కగా శక్తి ధారపోయటం అనేది జరుగుతుంటుంది. జనరల్గా మనం చెప్తుంటాము, ఇప్పుడు అష్టదిగ్బంధనం చేశాము అని అంటాము.
అవును.
ఏంటి దాని అర్థము? ఏదోలే అని కాదు. వాటికి ఏమవుతుందంటే ప్రతి యంత్రము కూడా దృష్టిదోష నివారణకి కావచ్చు, మరి వాస్తుదోష నివారణకి కావచ్చు, అలాగే ఆకర్షణకి కావచ్చు. ఇప్పుడు ఆన్లైన్లో కూడా బిజినెస్ చేస్తూ ఉంటారు కొద్దిమంది, ఆ ఇంట్లో ఉంటూ కూడా చాలామందిని కూడా గమనిస్తూ ఉంటాం.
అవును.
అది కూడా లాభాలను ఆర్జించడం కోసమే. అలాగే గౌరవ మర్యాదలకు భంగం కలగకుండా డబ్బు సంపాదించాలి. డబ్బు సంపాదించడం ఒక్కటే ధ్యేయం కాదు, ఎప్పుడు కూడా కీర్తి ప్రతిష్టలకు భంగం కలగద్దు, గౌరవ మర్యాదలకు భంగం కలగకుండా డబ్బు సంపాదన అనేటువంటిది ఉండాలి. అలాంటప్పుడు మరి ఏ యంత్రాన్ని మనము ఏ ఏ దిశగా పెట్టాలి, ఇవన్నీ కూడా వ్యక్తిగతంగా కలిస్తే మోర్ ఇన్ఫర్మేషన్స్ తెలుసుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. జనరల్గా ఓవరాల్గా ఫలానా రాశి వాళ్ళకి ఫలానా ఈ సంవత్సరం అంతా ఇలా ఉంటుందంటే అందరిది అలాగే ఉండాలని కాదు. వ్యక్తిగత జాతక పరిశీలన అనేది కూడా ఇంపార్టెంట్, లగ్నము అనేది ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా బేస్ చేసుకునే తెలియచేయటం జరుగుతుంది. జనరల్గా రాసులు మనకున్నటువంటి ఈ పన్నెండు రాసుల్ని మరి ప్రపంచ జనాభా అందరికీ అలాగే వర్తిస్తుందంటే అలా కాదు.
అవును. అవును.
కాకపోతే ఓవరాల్గా తెలియజేస్తుంటాం. ఇప్పుడు ఈ ఏలినాటి శని కావచ్చు, శనిగ్రహ ప్రభావం కావచ్చు, అష్టమ శని కానీ అష్ట అర్ధాష్టమ శని కానీ, శని మహర్దశ ఉంటే ఏ పరిహారాలు చేయాలి, ఇవన్నీ ఓవరాల్గా తెలియజేస్తాం. కానీ వ్యక్తిగత జాతకము అనేటువంటిది చూపిస్తేనే వాళ్ళకి అసలు ఇప్పుడు ఏ దశ నడుస్తున్నది లేదా ఎలా ఉంది, ఎప్పటి నుంచి ఇంకా బాగుంటుంది, వాడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, ఇవన్నీ కూడా తెలియచేయటం జరుగుతుంది. అందులోనే భాగంగా నీకు ఈ ఫేజింగ్ కలిసి వస్తుంది, నీకు ఈ బిజినెస్ కలిసి వస్తుంది, ఇవి కూడా తెలియచేయటం జరుగుతుంది.
టోటల్గా మొత్తానికి వాస్తు అనేటువంటిది మోస్ట్ ఇంపార్టెంట్. వెనకటిలో వాస్తు అనేటువంటిది ఎందుకోసం అలాగ పెట్టారు అని అంటే గాలి వెలుతురు అనేటువంటిది బాగా లోపలికి ప్రవేశించేటట్టుగా ప్లానింగ్ అనేది ఉంటూ ఉండేది. నవ్వేడేస్ కొంచెం ప్లేస్ ఉన్నా ఒక్క రూమ్ కట్టైనా రెంట్కి ఇవ్వాలి అన్నట్టుగా అయిపోతున్నారు జనరల్గా, కమర్షియల్గా.
ప్లాన్ చేస్తున్నారు. అవును,
కరెక్ట్ కాదు. ఎప్పుడైనా కొంచెం ఓపెన్ ప్లేస్ అనేది ఉండాలి, గాలి వెలుతురు బాగుండాలి, ఇవన్నీ దృష్టిలో ఉంచుకునే తెలియజేస్తారు. అలాగే అపార్ట్మెంట్ విషయంలో కూడా అంతే ప్లానింగ్. ఈ మధ్య కాలంలో వాస్తవంగా చాలా బాగా కడుతున్నారు అందరూ కూడా. నేను కూడా గమనించాను, చాలా ఫ్లాట్స్ చూడటం జరిగింది. వాస్తు కూడా యథార్థంగా చాలా చాలా బాగుంటుంది. కాకపోతే వీళ్ళ జాతక పరంగా ఎవరైతే కొనుక్కుంటున్నారో వాళ్ళ జాతక పరంగా ఎలా ఉందనేది ఇండివిజువల్గా చూడటం అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్. ఓకే
అలాగే అపార్ట్మెంట్ కావచ్చు, విల్లా కావచ్చు, ఇండిపెండెంట్ హౌస్ కావచ్చు, ఏదైనా సరే ఎవరు కొనుక్కున్నా ప్రధానంగా నేనైతే ఒక అమ్మగా తెలియజేసేది మాత్రం వాటర్ ఫెసిలిటీ ఎలా ఉంది అనేది చూసుకుని కొనడం మంచిది. అంతే తప్ప నేను పద్దెనిమిదో అంతస్తు కొంటా నాకు గాలి వెలుతురు బాగుంటుంది, ఇరవై అంతస్తు గాలి వెలుతురు బాగుంటుంది, వ్యూ బాగుంటుంది, అందంగా ఉంటుంది, అది కాదు కావాల్సింది. నీరు, వాటర్ ఫెసిలిటీ అక్కడ ఎట్లా ఉంటుంది, మేము ఇబ్బంది పడకుండా ఉండాలి, వాళ్ళు బాగుండాలి, వాళ్ళ తర్వాత తరం వాళ్ళకు కూడా మరి నీళ్ళ స్కేర్సిటీ లేకుండా ఉండాలి. ఇల్లు ఎంతో అందంగా వైభవంగా ఉండి ఏం లాభం నీళ్లు లేకపోతే? నీళ్లు ఇంపార్టెంట్, వాటర్ కూడా ఉన్నదా లేదా అవన్నీ కూడా చూసుకోవాలి. ఎప్పుడు కూడా ఓన్లీ అదొక్కటే చూసుకుంటారు, అది చాలా తప్పు. అందుకనే కొనేవాళ్ళు ఎవరైనా కొంతమంది అయితే కనుక సమ్మర్లో పోయి తీసుకుని చూస్తారు వాటర్ ఫెసిలిటీ ఎట్లా ఉంది ఏంటి అనేసి నిదానంగా చూసొచ్చి కొంటారు కొంతమంది ప్లాన్డ్గా ఉన్నటువంటి వాళ్ళు, అంటే కంగారు పడరు. ఎందుకంటే ఎన్ని సంవత్సరాల కష్టార్జితం ఆ డబ్బు అనేటువంటిది, అది దాని మీద ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచిస్తారు. ఎవరైనా వాటర్ ఫెసిలిటీ ఎలా ఉంది అక్కడ, అది చాలా చాలా ఇంపార్టెంట్, అది చూసుకోవాలి. వాస్తుపరంగా చూసుకోవాలి, వ్యక్తిగత జాతక పరంగా ఎలా ఉంది చూసుకోవాలి. అంతే తప్పించి చూడగానే నచ్చింది, లోపల ఫిజ్ ఇవన్నీ నచ్చినాయి, దానికి అట్రాక్ట్ అవ్వటం అనేది ఎక్కువ మంది విషయాల్లో జరుగుతున్నది, చాలా తప్పు అది. ఆ ఒక్కటే కాదు, మొత్తం కూడా చూసుకోవాలి, ఫ్యూచర్ చూసుకోవాలి, వీళ్ళ తర్వాత తరం వాళ్ళు కూడా ఇబ్బంది పడకుండా ఉండేలా చూసుకోవాలి. అలాగే వాళ్ళు ఎవరైనా సరే తీసుకుని ఉన్నటువంటి వాళ్ళు, ఆల్రెడీ తీసుకున్న వాడు వ్యక్తిగతంగా కలిస్తే వాళ్ళ జాతక పరంగా ఏ యంత్రం అయితే కలిసి వస్తుంది అనేది కూడా చూసి చక్కగా జాతక పరిశీలన చేసి ఆ యంత్రాన్ని అందించటము అనేటువంటిది జరుగుతుంది. నరఘోష మన ఈ మధ్యకాలంలో చాలామంది కూడా ఆ యంత్రం అనేటువంటిది తీసుకువెళ్ళారు. అయితే నరఘోష అనేటువంటిది అంత ఉన్నదా అమ్మా అని చెప్పి వాళ్ళే విచిత్రపోయారు. ఆ యంత్రం పెట్టిన తర్వాత కాస్త కాస్త ఫ్రీ అవుతున్నామమ్మా మేము అని, అంటే అంత మునుపు వాళ్ళకి తెలియకుండానే నరఘోష అనేటువంటిది అంత భయంకరంగా ఉంది. మరి దాన్ని ఓవర్కమ్ చేసుకోవటం ఎలా? ఇవన్నీ కూడా అంటే వ్యక్తిగత జాతక పరిశీలన అనేది ఇంపార్టెంట్. అప్పుడు వాస్తు అనేటువంటిది వస్తుంది, ఏ బిజినెస్ చేస్తే కలిసి వస్తుంది అనేది ఉంటుంది. అలాగే ఒక ఆరోగ్యపరంగా ఎలా ఉంటారనేది తెలియచేయటం జరుగుతుంది. ప్రధానంగా ఆరోగ్యం ఇంపార్టెంట్ ఎవరికైనా సరే, దాని గురించి కూడా మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
ఓకే అమ్మ, గమన సంస్థ యొక్క ఏవి చూద్దాం ఇప్పుడు. ఏవి ప్లీజ్.
ఓం శ్రీమాత్రే నమః. కృషి, దీక్ష, పట్టుదలలే పెట్టుబడిగా చేసుకుని ఉన్నత విద్యను అభ్యసించారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, హస్తరేఖ, సంఖ్యాశాస్త్ర నిపుణురాలు శ్రీ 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 లలితా అమ్మవారి ఉపాసకురాలు దైవజ్ఞ సరస్వతి మాతృశ్రీ శ్రీమతి గంగరాజు సీతాశర్మ గారు. హైదరాబాదులోని ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఎంఏ జ్యోతిష్యంలో పట్టా పొంది గత రెండు దశాబ్దాలుగా ఎందరో సమస్యలకి జ్యోతిష్యం ద్వారా పరిష్కార మార్గాలు చూపిస్తూ వారి జీవితాలలో వెలుగులు పోయిస్తున్నారు సీతాశర్మ గారు. శ్రీ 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 లలితా అమ్మవారి ఉపాసకురాలైన శ్రీమతి సీతాశర్మ గారు ఎలాంటి కంప్యూటర్, ల్యాప్టాప్ సహాయం లేకుండా పుట్టిన తేదీ తెలియకపోయినా ముఖ కవళికలు, హస్తరేఖలు, సంఖ్యాశాస్త్రం ద్వారా సంపూర్ణ జాతక విశ్లేషణ చేసి అద్భుతమైన ఫలితాలు సాధించడానికి కారకులవుతున్నారు. అందుకే జ్యోతిష్యంలో ఆమె చేసిన సేవలకుగాను సర్ సివి రామన్ అకాడమీ వారు అమ్మవారిని దైవజ్ఞ సరస్వతి బిరుదుతోనూ, లలిత కళా సుధా అకాడమీ వారు జ్యోతిష్య సుధ బిరుదుతోనూ సత్కరించడం విశేషం. మానవ సేవే మాధవ సేవ అని భావించే మాతృశ్రీ సీతాశర్మ గారు రెండు వేల పదవ సంవత్సరంలో Vijayamargam సేవా సమితి అనే ట్రస్టుని ఏర్పాటు చేసి ఎంతోమందికి ఉచిత విద్యనందిస్తూ, ఆరోగ్య భరోసాను కల్పిస్తూ, ఆకలితో ఉన్న వారికి ఆకలిని తీరుస్తూ, వారి జీవితాలలో విజయమార్గాన్ని చూపిస్తూ ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్నారు.
ఇక అమ్మ, పిల్లల విషయం మాట్లాడుకుంటే తల్లిదండ్రుల బాధలు, మా వాడు చదవట్లేదు అని ఒకరు, మా వాడు చాలా మొండిగా ఉంటున్నాడని ఒకరు, ఇంకొకరైతే మా అమ్మాయి ఈ మధ్య కాన్సన్ట్రేషన్ తగ్గించింది అంటే చదివింది గుర్తు ఉంచు ఉంచుకోవట్లేదు, ఎగ్జామ్స్ డల్ అయిపోయింది అని.
అవును,
అంటే ముఖ్యంగా పిల్లల చదువుల విషయంలో ఏం చెప్తారు?
దీనికి కూడా ఒక రీజన్ వాస్తు అనేటువంటిది కూడా సపోర్ట్ చేస్తుంది. యథార్థంగా పిల్లలు చదువుకునేటువంటి ఆ రీడింగ్ రూమ్ అనేది ఎటువైపు ఉంది అనేది కూడా మరి ఎప్పుడైనా వ్యక్తిగతంగా వాళ్ళు కలిసినప్పుడు ఇవన్నీ కూడా తెలుసుకుంటారు. అలాగే వాళ్ళు ఎటు ఫేస్ చేసి కూర్చొని చదివితే కలిసి వస్తుంది. జనరల్గా ఓవరాల్గా అయితే ఈస్ట్ ఫేసింగ్ చేసి కూర్చొని చదువుకుంటామా అని చెప్పేసి తెలియజేస్తూ ఉంటాం మొదటి నుంచి కూడా. కాస్త అలా గనక చదివితే గ్రాస్పింగ్ పవర్ ఎక్కువగా ఉంటుంది, శ్రద్ధ ఎక్కువగా పెట్టగలుగుతారు అని చెప్పేసి.
అదొకటి మెయిన్. ఈ మధ్యకాలంలో గమనిస్తే అబౌవ్ ఫిఫ్టీ పర్సెంట్ పీపుల్ ఈ మొబైల్ ఫోన్ల వల్ల డిస్టర్బ్ అవుతున్నారు అనే కంప్లైంట్స్ అయితే ఎక్కువగా ఉన్నాయి. పేరెంట్స్ వచ్చి తెలియచేసేది కూడా మ్యాక్సిమం ఎక్కువ మంది కూడా అదే తెలియచేస్తున్నారు. ఎప్పుడు ఫోన్ కావాలని అంటున్నారమ్మా, ఫోన్ ఇవ్వకపోతే చదువుకోవట్లేదు అని చెప్పేసి. సరే, మనం చెప్పేది ఆఫీసులో వాళ్ళకి జాతకపరంగా తెలియచేయటము, పిల్లలతోటి మాట్లాడటం, ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. వాళ్ళ జాతకంలో ఫలానా స్టేజ్కి వెళతారు అని చెప్పేసి ఉన్నది అని అంటే, జాతకంలో ఉన్నది అంటే అలా జరగాలంటే దాని దగ్గర కృషి ప్రయత్నం ఇంపార్టెంట్ కదా. వాళ్ళు ఎఫర్ట్ చేస్తే, వాళ్ళు శ్రద్ధ పెట్టి చదివితే అవుతారు. ఏమీ లేకుండా నీకు జాతకంలో ఫలానా టాపర్ ఇలా అవుతావు, ఇది అవుతావు, ఈ వృద్ధిలోకి వస్తావు, ఈ స్టేజ్కి వెళ్తావు అని అంటే వీళ్ళు శ్రద్ధ పెడితే కదా. అయితే అలా శ్రద్ధ పెట్టాలంటే ఏం చేయాలి, అది కూడా రెమెడీస్ తెలియచేయడం జరుగుతుంది. జనరల్గా ఇప్పుడు ఎప్పుడు కూడా తెలియజేస్తుంటారు ఎడ్యుకేషనల్ లాకెట్ అనేటువంటిది చాలా చాలా మంచిది అని చెప్పేసి. అలాగే అదృష్ట ఐశ్వర్య కవచాలు అనేది ప్రతి ఒక్క కుటుంబం కూడా, అది రెంటెడ్ హౌస్ కావచ్చు, ఓన్ హౌస్ కావచ్చు, ఎవరైనా సరే అదృష్ట ఐశ్వర్య కవచాలు అనేటువంటిది సింహద్వారానికి ఇటు ఒకటి అటు ఒకటి హ్యాంగింగ్ చేస్తే నెగిటివ్ అనేది రాదు, పాజిటివ్ ఎనర్జీని తీసుకుంటుంది అని. ఎప్పుడైతే పాజిటివ్ ఎనర్జీని తీసుకుంటారో అప్పుడు పిల్లలు చదువు పట్ల శ్రద్ధ పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. అందుకని ఎడ్యుకేషనల్ లాకెట్ అనేటువంటిది చక్కగా సపోర్ట్ చేస్తుంది. అలాగే దానితో పాటుగా పెసలు అనేటువంటి కూడా కొంచెం తీసుకొని పిల్లలకు పైనుంచి కింద వరకు దిగదుడుపు ఒక ఏడు సార్లు చేసి పక్షులకు చల్లితే కూడా, పక్షులకు వేస్తే కూడా వీళ్ళకి చదువు పట్ల శ్రద్ధ పెరుగుతుంది, జ్ఞానం డెవలప్ అవుతుంది. ఇది అనేది ఏంటి, పెసలు అనేటువంటి ధాన్యము బుధగ్రహానికి సంకేతం. మరి ఆ బుధుడే తెలివితేటలు జ్ఞానాన్ని అందచేసేది. సో తప్పనిసరిగా పెసలు అనేటువంటిది లేదా నానబెట్టిన పెసలు గోమాతకి తినిపించడం కూడా మంచిది. పెసలు నానబెట్టి గోమాతకు తినిపించాలి. డైరెక్ట్గా పెసలు తీసుకొడితే వాటికి కూడా పాపం కడుపు నొప్పి వస్తుంది జనరల్గా. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు చెప్పినా కానీ కాస్త నానబెట్టి తీసుకెళ్ళండి అని చెప్తాను. నానబెట్టిన పెసలు కొంచెం బెల్లం ముక్క అలా పెడితే చాలా చాలా మంచిది. పిల్లలు చదువులో రాణించగలుగుతారు, విద్యలో రాణించగలుగుతారు, చదివింది గుర్తుంటుంది. వీళ్ళు ఏంటంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలిస్తే ఆస్ట్రాలజీ పరంగా కావచ్చు, న్యూమరాలజీ పరంగా కావచ్చు, ఫేస్ రీడింగ్ కానీ లోపలికి వచ్చిన సమయాన్ని బట్టి కావచ్చు. అలాగే నేమ్ కరెక్షన్ అనేది కూడా టెన్త్ స్టాండర్డ్ లోపు పిల్లలకైతే నేమ్ కరెక్షన్ చేయడం కుదురుతుంది. ఇక టెన్త్ మనకి ఎప్పుడైతే ఈ ఎస్ఎస్సి బోర్డులో కనుక ఒక నేమ్ ఫిక్స్ అయిపోయి వచ్చిందో ఇక ఆ తర్వాత మార్చడం కొంచెం కష్టం. మార్చదలుచుకుంటే మార్చచ్చు కానీ చాలా ఎందుకు అంత రిస్క్తో కూడినది. అందుకని ఎప్పుడూ తెలియజేసేది చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే నేమ్ కరెక్షన్ చేయించుకోండి అని. పేరు కరెక్షన్ కనుక చేయించుకుంటే వాళ్ళకి ఆటోమేటిక్గా ఆరోగ్యపరంగా బాగుంటుంది, చదువు పరంగా కూడా అంటే విద్యలో రాణించటము అనేటువంటిది కూడా జరుగుతుంది. ప్రధానంగా ఆరోగ్యం ఇంపార్టెంట్. ఎప్పుడు కూడా నేను తెలియజేసేది ఆరోగ్యం ఇంపార్టెంట్. ఆ తర్వాతనే చదువు మీద శ్రద్ధ పెట్టగలుగుతారు. సో వీటన్నిటికీ కూడా ఎప్పుడైనా సరే ఒక ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది సపోర్ట్ చేస్తుంది. అదృష్ట ఐశ్వర్య కవచాలు అని చెప్పేసి తెలియజేస్తుంటా. అది మత్స్య యంత్రం అనేటువంటిది వాస్తుపరంగా మరి దానికి ఎన్నో పూజాది కార్యక్రమాలు నిర్వహించినటువంటిది, అభిషేకాలు చేసినటువంటివి చాలామంది కూడా తెలియచేశారు. బయట మార్కెట్లో తీసుకున్న దానికంటే కూడా మీ చేతుల మీదుగా తీసుకున్నది చాలా ప్రశాంతతనిచ్చిందమ్మా, అలాగే ఆర్థిక పరంగా కూడా చాలా బాగున్నాం ఇప్పుడు మేము అని చెప్పేసి వాడికి ఎన్నో పూజాది కార్యక్రమాలు నిర్వహించడం వలన కలిసి వస్తాయి నాన్న. అలాగే ఈ దైవిక వస్తువులు ఎన్నో ఎన్నెన్నో ఎప్పుడు కూడా తెలియచేస్తుంటారు. దృష్టిదోష నివారణకి శక్తి కంకణము, అలాగే ఎప్పుడు కూడా ఒక మనసులో ఒక సంకల్పము అనేది అనుకొని బీరువా లాకరులో పొందుపరచండి అమ్మా అని చెప్పేసి ఒక వస్తువుని, దైవిక వస్తువు, దైవిక సంపదని అందచేయటము. ఇలా ఏంటంటే అనేక అనేకం ఉంటాయి, ఒకటి రెండు అని కాదు, అనేక అనేక దైవిక సంపద అనేది ఉంటుంది. అవన్నీ చక్కగా వచ్చి కలెక్ట్ చేసుకోవటం మంచిది. అలాగే జాతక పరిశీలన అనేది మోస్ట్ ఇంపార్టెంట్ నాన్న. ఎప్పుడు కూడా జాతక పరిశీలన చేసుకుని ఆ తర్వాత ఈ వస్తువులు కలెక్ట్ చేసుకోవటం మంచిది. అలాగే వారి జాతకం అనేది పరిశీలించిన తర్వాత ఇది ఏదైతే కలిసి వస్తుంది అనేటువంటిది కూడా దైవిక వస్తువు తెలియచేయడం జరుగుతుంది. అలాగే గ్రహ జపాలు చేయించడం అవసరమైతే జపాలు చేయించటం అనేది జరుగుతుంది. ఎందుకు తెలియచేస్తున్నంటే చాలామంది కూడా ఈ మధ్యకాలంలో వివాహం లేట్ అవుతున్న వాడి విషయం కావచ్చు, సొంత ఇంటి విషయంగా కావచ్చు, ఎప్పుడు కూడా ఏదో ఒక చికాకుతో బాధపడుతూ ఉంటారు. ఇది అని బయటికి చెప్పటానికి ఉండదు. అలాంటి వాడు కావచ్చు. వీళ్ళందరూ కూడా యథార్థంగా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలిసిన తర్వాత సక్సెస్ అయినటువంటి వాడు చాలామంది ఉన్నారు. అంటే జాతక పరిశీలన అనేది ఇంపార్టెంట్ నాన్న. ఓవరాల్గా నా రాశి ఇది, ఈ రాశిలో ఆదాయం ఇంత ఉందిలే, వ్యయం ఇంత ఉందిలే, రాజపూజ ఇంత, అవమానం ఇంత, అలా అనుకోవటం కరెక్ట్ కాదు. వ్యక్తిగత జాతక పరిశీలన అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఎప్పుడు కూడా అందరికీ ఒకలాగే ఉండదు నాన్న. వాళ్ళకి లగ్నాన్ని బట్టి జాతకము అనేటువంటిది పరిశీలన చేయటం జరుగుతుంది. అలాగే ఇప్పుడు జరుగుతున్నటువంటి మహర్దశ ఏమిటి, అంతర్దశ ఏమిటి, మహాంతర్దశ ఏమిటి, వీడికి ఏం చేయాలి, రెమెడీస్ ఏమిటి, ఇవన్నీ కూడా తెలియచేయడం జరుగుతుంది. ఇప్పుడు ఎప్పుడైనా సరే ఓవరాల్గా మాత్రమే అవి మేము తెలియచేయటము, కానీ వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలిస్తే మోర్ ఇన్ఫర్మేషన్స్ తెలుసుకోవచ్చు. అన్ని శాస్త్రాలని ఆధారంగా చేసుకొని తెలియచేయటం జరుగుతుంది. ఓన్లీ జ్యోతిషం అంటే ఆస్ట్రాలజీ ఒక్కటనే కాదు, న్యూమరాలజీ కావచ్చు, పేరు బలం కావచ్చు, లోపలికి వచ్చే సమయాన్ని బట్టి, వివాహం జరిగిన తేదీని బట్టి కూడా ఆ వ్యక్తి యొక్క జాతకము అనేది గమనించడం జరుగుతుంది.
ఓకే అమ్మా, ఇక ఇంకా క్లుప్తంగా ఒక విషయం చెప్పండి. అంటే కొంచెం చాలామంది గాలి సోకింది అని అంటారు, దిష్టి తాకింది అంటారు, మాకు వాళ్ళ వల్ల చెడు ప్రభావం మాపై పడింది అని, మాకు చాలా లాస్ వచ్చిందని, పిల్లల ఆరోగ్యాలు పాడయ్యాయని, ఇలా వాళ్ళ వాళ్ళ అనుకూలంగా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు.
అవును అవును
అంటే నిజంగా కూడా అలా జరుగుతుందంటారా చెడు ప్రభావం?
ఉంటుంది. దుష్టగ్రహ ప్రభావము అనేటువంటిది ఉంటూ ఉంటాయి. ఎందుకంటే నాకు ఆఫీసులో కూర్చున్నటువంటి వాళ్ళు పెద్దగా కేకలేసిన వాళ్ళు, అరిచిన వాళ్ళు, చాలామంది అంటే పాజిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువ ఉంటుంది ఆఫీస్ రూమ్లో. యథార్థంగా లలిత అమ్మవారి ఉపాసన అంటే ఆ రూమ్లో ఆ వైబ్రేషన్స్ పాజిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువ ఉండి ఆ నెగిటివ్ తట్టుకోలేదు. ఎక్కువ మంది కూడా తట్టుకోలేరు. ఏదన్నా సరే వాళ్ళల్లో నెగటివ్ ఉంది అంటే కుర్చీలో కూర్చోలేరు ఎక్కువసేపు అక్కడికి వచ్చి. అప్పుడు మళ్ళీ వాళ్ళకి ఏదన్నా ఇంత తీర్థం ఇవ్వటం కానీ, బొట్టు పెట్టటము, బ్లెస్ చేయటము, అది చేసిన తర్వాత కొంచెం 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 కూల్ అవుతుంటారు. వాస్తవంగా తగ్గుతుంది. అదే ప్రాక్టికల్గా చాలామందికి కూడా తెలిసింది. అలా వాళ్ళే చెప్పేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళు అల్కగా అయిపోయిందమ్మా మీరు బొట్టు పెట్టిన తర్వాత అనేవాళ్ళు. అందుకని వాస్తవంగా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలిసేవాళ్ళు ఎక్కువ మంది. ఆ విధంగా ఉంటుందంటే ఉంటుంది, టాపిక్ అయితే ఉంటుంది. అందుకనే బొట్టు పెట్టి సర్వసిద్ధిమాల వేయటం కానీ, శక్తి కంకణం వేయటం కానీ, లేదా ఇప్పుడు మీరు అడిగారు సమాధానం చెప్పాలంటే ఎక్కువ టైం పడుతుంది. దాని రెమెడీ చెప్పాలి అంటే అది మధ్యలో కట్ చేసేటట్టు ఉండదు. మనకున్న సమయాన్ని బేస్ చేసుకుని మాట్లాడాలి. సో వ్యక్తిగతంగా కలిస్తే వాళ్ళది జాతక పరంగా అసలు వాడి జాతక విశ్లేషణ అనేది అది ఇంపార్టెంట్ నాన్న. అది లేకుండా ఇక్కడ జనరల్గా ఇప్పుడు మంచి మాట అని చెప్పేసి తెలియజేస్తుంటాను, ఎదురు చూస్తుంటారు చాలామంది, ఇవన్నీ కలిసి వచ్చారని నేను చెప్తాను. కానీ పర్సనల్గా కలిస్తే ఏంటంటే వాళ్ళ వరకు చక్కగా తెలియచేయటం అనేది జరుగుతుంది. నెగిటివ్ పోవాలి, పాజిటివ్ ఎనర్జీని తీసుకోవాలి, మానసిక ప్రశాంతత బాగుండాలి, నెగిటివ్ టోటల్గా తొలగిపోవాలి అని అంటే ఏం చేయాలి, ఇవన్నీ కూడా మరి జాతకము అనేది పరిశీలన చేసిన తర్వాత తెలియచేయడం జరుగుతుంది. మరి మాకు డేట్ ఆఫ్ బర్త్ లేదమ్మా అని ఎక్కువ మంది వస్తూ ఉంటారు. వాళ్ళకి ఫేస్ రీడింగ్ చూసి తెలియచేయటం అనేది జరుగుతుంది నాన్న. అమ్మవారి అనుగ్రహం వలన కొన్ని వేల మంది సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. అయితే ఎప్పుడైనా పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకుని కలవటం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ప్రతి సమస్యకి పరిష్కారం అనేది ఉంటుంది, పరిష్కారం లేని సమస్య అనేది ఉండదు. కొద్దిమంది బయటకు చెప్పుకోలేని సమస్యలతో కూడా సఫర్ అవుతూ ఉంటారు. వాళ్ళు కూడా ఎప్పుడైనా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవటానికి ప్రయత్నం చేయండి
ఓకే అమ్మా, ఇక చివరిగా మేమందరం ఎదురు చూసి మంచి మాటలో భాగంగా ఏం చెప్తున్నారు ఈరోజు?
తప్పకుండా. ఇప్పుడు మీరు ఇంతకు మునుపు అడిగినట్టు ఇప్పుడు దుష్టగ్రహ ప్రభావము లేదా నెగటివ్ ఎక్కువగా ఉంటుంది. కేకలేస్తుంటారు, అరుస్తుంటారు, కొంతమంది బాగా అరుస్తుంటారు అసలు. అలాగే చక్కగా ఎదుగుతూ ఉంటారు, చాలా చక్కగా ఎదుగుతుంటారు, ఆల్ ఆఫ్ సడన్ డౌన్ఫాల్ అయిపోతారు కొద్దిమంది. నడి రోడ్డు మీదకి రావటం అని అంటారు. ఉన్నట్టుండి సర్వం కోల్పోతారు, నిజంగా కూడా సర్వం కోల్పోతారు. దానికి గల కారణం ఏమిటి? అది వ్యక్తిగత జాతకం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. సరే, ఆ జాతక పరిశీలన అనేది వాళ్ళు ఎలాగో అపాయింట్మెంట్ తీసుకుంటున్నారు, కలుస్తున్నారు. కాకపోతే ఎవరికి ఏ సమయం కేటాయించానో ఆ సమయానికి రావడానికి ప్రయత్నం చేయండి నాన్న. మేము ఇక్కడ వరకు వచ్చాము అందుకని వచ్చాము, మేము హైదరాబాద్ వచ్చాము అందుకని మిమ్మల్ని కలవడానికి వచ్చాము, దయచేసి అట్లా రావద్దు. ముందు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని కలవండి. ఎవరి సమయం వాళ్ళకి కేటాయించడం అనేది జరుగుతుంది. సరే, ఇప్పుడు టాపిక్ మరి అలా నెగిటివ్ పోయి పాజిటివ్ ఎనర్జీ తీసుకోవాలంటే ఏం చేయాలి?
ఎప్పుడైనా సరే ఒక శనివారం నాడు సాయంత్రం పూట గుమ్మడికాయ అని ఉంటుంది, బూడిద గుమ్మడికాయ. బూడిద గుమ్మడికాయ లోపల గుజ్జు మొత్తం కూడా తీసి ఆ రెండు చెక్కల్లో కూడా కాలభైరవ స్వామి గుడి దగ్గరికి వెళ్ళి, అది మీరు లొకేషన్ సర్చ్ చేసుకోండి, కాలభైరవ స్వామి ఎక్కడ ఉన్న టెంపుల్ ఎక్కడుంది అనేది. కాలభైరవ స్వామి గుడి ముందు చక్కగా ఆ రెండు లోపల ఉన్నటువంటి గుజ్జంతా తీసాక డొప్పలుంటే వాటి నిండా నువ్వుల నూనె అనేది పోసి, ఒత్తులు అనేటువంటివి ఒక నువ్వులు అనేటువంటివి నల్ల నువ్వులు నల్ల గుడ్డలు మూట కట్టండి. మూట కట్టి ఇలా సన్నది చిన్న గుడ్డ మూట కట్టి ఆ మూటని లోపల గుమ్మడి చెక్క లోపల పెట్టండి. ఆ రెండు కూడా ఇలా వస్తాయి మనకు ఒత్తులాగా ముడి వేసినప్పుడు. అలా ఇటువైపు ఒకటి అటువైపు ఒకటి టూ సైడ్స్ కూడా, అంటే రెండు చెక్కల్లో కూడా పెట్టి నువ్వుల నూనె దాని నిండా పోసి వెలిగించండి నాన్న. వెలిగించి కొంచెం బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. మీకు కాలభైరవ అష్టకం నోటికొస్తే చదవండి, లేదా పుస్తకం తీసుకువెళ్ళైనా సరే లలితా విష్ణు సహస్రనామాలు పుస్తకంలో ఉంటుంది కాలభైరవ అష్టకము అని, చక్కగా చదవండి. అదే రోజు శనివారం నాడు వీధికి ఒక నల్ల కుక్క గనక ఉంటే నల్ల కుక్కకి తినటానికి పదార్థం ఏదైనా వేయండి, మీ శక్తి కొద్దీ నల్ల కుక్కకి వేయండి. ఇది ఒక పద్ధతి. సరే, ఇంకా చెప్పాలనుగా సమయం సరిపోదు మనకి. నేను తప్పకుండా మళ్ళీ శనివారం నాడు ఇలాంటివి ఎన్నో తెలియచేయటం జరుగుతుంది. అలాగే ఎప్పుడైనా సరే ఎటువంటి సమస్య అనేటువంటిది ఉన్నా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని రావడానికి కలవడానికి ప్రయత్నం చేయండి. అలాగే G S I T A S A R M A G Sita Sharma YouTube channel ఉంది. అందులో అయితే ప్రతిరోజు కూడా ఎన్నో రెమెడీస్ అనేవి తెలియచేస్తుంటా. బహుశా మీకు ఉన్నటువంటి ఎటువంటి సమస్యకైనా సరే చక్కని పరిష్కారము అనేటువంటిది అందులో డెఫినెట్గా మీకు కనబడుతుంది. అది ఆచరించవచ్చు. ఎటువంటి సమస్యకైనా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవటానికి ప్రయత్నం చేయండి.
ఓకే అమ్మ, చాలా చాలా మంచి విషయాలు ఈనాటి కార్యక్రమంలో విజయ మార్గం ద్వారా మా అందరికీ చెప్పారు. అలాగే అమ్మ చెప్పినట్టు చివరి భాగంలో మంచి మాటలో భాగంగా మరి నరదోష నరదోషం కానీ నరదిష్టి తాకిందని చాలామంది బాధపడుతూ ఉంటారు. సో చక్కగా అమ్మ చెప్పిన రెమెడీ ఫాలో అయితే కనుక ఆ చేంజ్ ఏంటో మీరే చూడండి. అమ్మ మంచి విషయాలు ఈనాటి కార్యక్రమంలో పంచుకున్నారు, మీకు ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.
వీక్షించారుగా, ఇది ఈనాటి విజయ మార్గం కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
మీకు పుట్టిన తేదీ తెలియదా? సమస్య ఏదైనా పరిష్కార మార్గం విజయ మార్గం. మాతృశ్రీ శ్రీమతి సీతా శర్మ ముఖ కవళికల ద్వారా ఖచ్చితమైన పరిష్కారం చెబుతారు. వివరాలకు సంప్రదించండి. ఇంటి number one dash one dash three thirty six by fifty one, Chikkadpally Thyagaraya Gana Sabha ప్రక్కన, Hyderabad. Phone numbers nine three four seven double nine eight zero three nine, seven zero three two seven four two four three nine, nine three nine double zero six four six seven four, zero four zero two seven triple six five double nine.